ఆగ్రహించిన తాండూరు, తాండూరులో నిరసన. మన్నెగూడ హైదరాబాద్ రోడ్డు విస్తరణకు డిమాండ్. మన్నెగూడ హైదరాబాద్ రోడ్డు విస్తరణ పనుల్ని వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు తాండూరు పట్టణంలో సకల జనాలతో కలిసి నిరసనలో పైలట్ రోహిత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. 2023 ఎన్నికల ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం రోడ్డు విస్తరణకు అవసరమైన నిధుల్ని మంజూరు చేసినప్పటికీ ఎన్నికల అనంతరం కోర్టులో ఉన్న కేసులపై స్పందించకుండా రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఆయన విమర్శించారు. ప్రజల ప్రాణ భద్రతను పరిగణలోకి తీసుకుని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే చర్యలు తీసుకుని మళ్లీ ఎలాంటి ప్రమాదాలు జరగకముందే రోడ్డు విస్తరణ పనుల్ని వెంటనే ప్రారంభించాలని పైలట్ రోహిత్ రెడ్డి డిమాండ్ చేశారు.
మరి అధికారంలో ఉన్న నాయకులకు, మరి అదేవిధంగా ప్రజాప్రతినిధులకు మరి ఎందుకు ప్రజల పక్షాన నిలవలేకపోతున్నారు? వాళ్ళు ఎందుకు, వాళ్ళకి ఒత్తిడి ఏమున్నదో తెలుస్తలేదు. కాబట్టి మనమందరం తిరగడం జరిగింది. అయినా మరి అధికారంలో ఉన్న నాయకులకు, మరి అదేవిధంగా ప్రజాప్రతినిధులకు మరి ఎందుకు ప్రజల పక్షాన నిలవలేకపోతున్నారు? వాళ్ళు ఎందుకు, వాళ్ళకి ఒత్తిడి ఏమున్నదో తెలుస్తలేదు. కాబట్టి మనమందరం
జస్టిస్ రావాలి, రావాలి, రావాలి.
किसी को जाने किसी को जाने।